Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను సుజీ రవ్వతో చేసిన cake recipe. ఈ కేక్ తయారీ కోసం మన కిచెన్లో ఉన్నటువంటి లిమిటెడ్ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా టేస్టీగా, యమ్మీగా, వెరీ వెరీ ఈజీగా ఈ కేక్ని తయారు చేసుకోవచ్చండి. ఎలాంటి ఓవెన్ అవసరం లేకున్నా కుక్కర్లో ఈ కేక్ని చేసేసాను. ఈ కేక్ అయితే మాయిశ్చరైజర్గా, స్పాంజ్ లాగా సాఫ్ట్గా భలే ఉంటుంది. ఈ కేక్ తయారీ కోసం ముందుగా ఒక కప్పు పాలను తీసుకొని బాగా కాచి చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు షుగర్లో మూడు లేదా నాలుగు ఇలాచి వేసి ఫైన్గా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సింగ్ కోసం ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు, అలాగే ఒక కప్పు పెరుగు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. గుల్లలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ పాలు పెరుగు అనేది రూమ్ టెంపరేచర్ ఎలా అయితే ఉంటుందో అంత నార్మల్ టెంపరేచర్లో ఉండాలి. చల్లని పాలు, చల్లని పెరుగు అనేది వాడకూడదు. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు సుజీ రవ్వ కూడా ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్సింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే కేక్ అనేది మనకి అంత చక్కగా వస్తుంది. Half tea spoon baking soda, అలాగే half tea spoon baking powder, చిటికెడు సాల్ట్ ఇందులో వేసి మిక్స్ చేసేసుకున్నాను. ఫైన్గా గ్రైండ్ చేసుకున్నటువంటి షుగర్ పౌడర్ ఒక కప్పు యాడ్ చేశాను. మీరు కావాలనుకుంటే one and half cup sugar powder కూడా స్వీట్ బాగా తీయగా ఉండాలి కేక్ అనుకున్న వాళ్ళు యాడ్ చేసేసుకోవచ్చు. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు మైదా ఇందులో వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటాం అనే దాన్ని బట్టి కేక్ అనేది అంత చక్కగా వస్తుంది. నాకేమో బౌల్ ఏమో చిన్నదైపోయింది, పిండి క్వాంటిటీ ఎక్కువైపోయింది. సో వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని మరీ మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా గుల్లలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో మనం ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసి, అలాగే ఒక one and half teaspoon మైదా పిండి వేసి జస్ట్ అలా డస్ట్ చేసుకుంటున్నాను. ఇందులో మనం మిక్స్ చేసుకున్నటువంటి కేక్ మిక్స్ని వేసేసాను అనమాట. ఇప్పుడు మనం ప్రీహీట్ చేసుకోవాలి. దీన్ని తీసి జస్ట్ అలా పక్కన పెట్టేసేయండి. ప్రీహీట్ కోసం ఒక పెనం పెట్టేసి అందులో కుక్కర్ పెట్టి రాళ్ళుప్పు వేసాను, లేదా మీరు స్టాండ్ అయినా పెట్టుకోవచ్చు. ఇదంతా కూడా హీట్ అయిన తర్వాత మనం ఉప్పుని తాకి చూస్తే మనకి హీట్ అనేది టచ్ అవ్వాలి. స్టాండ్ పెట్టుంటే మీకు అక్కడ సెగలాగా టచ్ అవ్వాలన్నమాట. ఈ విధంగా ప్రీహీట్ చేసుకున్న తర్వాత కేక్ని ఇందులో పెట్టేసి మూత పెట్టి వన్ అవర్ వదిలేసామనుకోండి, మనకి కేక్ అనేది తయారైపోతుంది. మరి కేక్ పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా తెలియాలంటే ఇలా ఒకసారి ఫోక్ స్పూన్తో చెక్ చేసుకోండి. మనకి స్పూన్కి ఎలాంటి పిండి అంటలేదు అంటే కేక్ పర్ఫెక్ట్గా వచ్చినట్లే. కుక్కర్లో కేక్ చేసే వాళ్ళు కుక్కర్ పైన మూత ఉంటుంది కదా, దాన్ని అలాగే పెట్టి విజిల్ కూడా పెట్టండి. కానీ కుక్కర్ మూతని టైట్ చేయొద్దు, లూజ్గా పెట్టి వదిలేసేయండి. కేక్ని బౌల్ నుంచి తీయడానికి కూడా మనం అస్సలు కష్టపడాల్సిన అవసరమే లేదు. జస్ట్ మనము బౌల్ని తిప్పించి పెట్టి రెండు సార్లు తట్టామనుకోండి, కేక్ అనేది ప్లేట్లోకి వచ్చేస్తుంది అనమాట. చూసారా కేక్ ఎంత పర్ఫెక్ట్గా చక్కగా తయారైపోయిందో. మరి ఇంత ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే టేస్టీగా చేసి వెంటనే మీ ఇంటిల్లిపాదికి సర్వ్ చేసేయండి. కేక్ అస్సలు మాడిపోకుండా పర్ఫెక్ట్గా రావాలనుకుంటే పెనం పెట్టి పెనం పైన కుక్కర్ పెట్టి కుక్కర్లో మనము రాలుప్పు కానీ స్టాండ్ కానీ పెడతాం కదా, అలా పెట్టిన తర్వాత వన్ అవర్ వదిలేసేయండి. ఒకవేళ పెనం పెట్టకుండా డైరెక్ట్గా కుక్కర్ పెడితే మాత్రం ఒక ఫార్టీ మినిట్స్లో మనకి కేక్ అనేది తయారైపోతుంది. బట్లో ఫ్లేమ్లోనే మనం వదిలేసేయాలన్నమాట. ఈ టిప్స్ ఫాలో అయితే మాత్రం కేక్ పర్ఫెక్ట్గా వచ్చి తీరుతుంది. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.